ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ 29 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 3-4 వచనాలు. ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే. ఇంటికంటే దానిని కట్టినవాడు ఎక్కువ ఘనత పొందినట్టు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడుగా ఎంచబడెను. వ్యాఖ్యానాంశం: హెబ్రీ పత్రికలో క్రీస్తు గొప్పతనం రెండవ భాగం, మరి ఎక్కువైన మహిమ. వ్యాఖ్యానాంశం: హెబ్రీ పత్రికలో క్రీస్తు గొప్పతనం రెండవ భాగం, మరి ఎక్కువైన మహిమ. వ్యాఖ్యానం: పాత నిబంధన గ్రంథాలలో కనిపించే గొప్ప వ్యక్తులలో మోషే ప్రత్యేకమైనవాడు. అతడు జీవించి ఉండగా ఇశ్రాయేలు ప్రజలు అతని మీద తిరుగుబాటు చేసినప్పటికీ అతనిని బహుగా ఘనపరిచారు. అతడు దేవదూతల మధ్యవర్తిత్వం ద్వారా దేవుని నుండి ధర్మశాస్త్రాన్ని పొందాడు. ఇశ్రాయేలు జనాంగానికి గొప్ప మధ్యవర్తిగా ఉన్నాడు అని గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 19వ వచనంలో చదువుతాం. మోషే విశిష్టమైన లక్షణాలలో ఒకటి, దేవుడే స్వయముగా ఆయన పెదవుల నుండి పలికినట్లు అతడు నమ్మకమైన వాడు అని సంఖ్యాకాండం 12వ అధ్యాయం 7వ వచనంలో చదువుతాం. ఇక్కడ హెబ్రీ పత్రికలో క్రీస్తుకు మోషేకు పోలికలు చెప్పబడినవి. అవి ఏమంటే, వారిద్దరూ నమ్మకంగా ఉన్నారు అని హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వచనంలో చదువుతాం. అయితే పోలిక అక్కడితో ఆగిపోతుంది. మోషేకు క్రీస్తుకు మధ్య గొప్ప వ్యత్యాసం ఉంది. అవును, మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకమైనవాడు, ఎవరూ కాదనరు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడు. ఎందుకంటే ఇల్లు కట్టింది ఆయనే. క్రీస్తు సమస్తమును కట్టినవాడు గనక ఆయనే దేవుడు అని హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనంలో చదువుతాం. బైబిలులో క్రీస్తు దైవత్వమును గూర్చిన స్పష్టమైన ప్రకటనల్లో ఇది ఒకటి. నేటి మన ధ్యానవచనములోని మాటలు హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి 3 వచనాల్లోని మాటలను పోలి ఉన్నాయి. అక్కడ క్రీస్తు ప్రపంచములను నిర్మించిన వాడుగా కనబడుచున్నాడు. నేటి మన ధ్యానవచనములో ఈయన మోషే కంటే అనే మాటలు ఆదిమ భాషలోని వ్యాకరణ నియమ ప్రకారం ఈయన అందరికంటే అనే అర్థంలో ప్రత్యేకించి రాయబడినవి. నిజానికి క్రీస్తు మోషే ఒక్కడి కంటే గొప్పవాడని మాత్రమే గాక ప్రవక్తలు, దేవదూతల కంటే కూడా ఆయన గొప్పవాడు అని హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో చదువుతాం.
ఆయన ఆదాము కంటే గొప్పవాడు అని 2వ అధ్యాయంలో చదువుతాం. యెహోషువ కంటే గొప్పవాడు అని 4వ అధ్యాయములో, అహరోను కంటే అతని కుమారుల కంటే గొప్పవాడు అని 5 నుంచి 10 అధ్యాయాల్లో, పాత నిబంధనలోని విశ్వాస వీరులందరికంటే గొప్పవాడు అని 11వ అధ్యాయములో, హేబెలు కంటే అతని రక్తము కంటే గొప్పవాడు అని 12వ అధ్యాయములో, చివరకు ఆయన దేవాలయము కంటే యెరూషలేము పట్టణము కంటే గొప్పవాడు అని 13వ అధ్యాయములో చదువుతాం. పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన మనము ఈ విషయాల వెలుగులో మన అపోస్తలుడు, మన ప్రధాన యాజకుడైన ఆయన మీద లక్ష్యముంచుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనం చదవండి. అంతేగాక నేడు ప్రతిదినము ఆయనతో నింపబడి ఉందుముగాక. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్. శుభములతో వందనాలు.